శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఏ మంచి పని ప్రారంభించినా దశమి ఏకాదశుల కోసం ఎదురు చూడటం మనకు అలవాటు. ఏడాది పొడుగునా ఉండే 24 ఏకాదశుల్లో ఆషాఢ శుక్ల ఏకాదశి తొలి ఏకాదశిగా పరిగణిస్తారు. ప్రతి సంవత్సరం ఆషాఢ శుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశిగా అంటారు. ఎందుచేతనంటే పూర్వకాలమందు ఈ తొలి ఏకాదశితోనే సంవత్సరం ప్రారంభంగా కూడా చూసేవారు. ఈ రోజును శయన ఏకాదశి అని కూడా అని పిలుస్తారు. ఎందువల్లననగా శ్రీ మహావిష్ణువు ఆ రోజు నుండి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు యోగ నిద్రలో ఉంటారని, నాటి నుండి శ్రీహరి భక్తులు కామ క్రోధాదులు వర్జించి ప్రయాణాలు చేయకుండా ఒకే చోట ఉండి శ్రీహరిని అర్చిస్తూ తిరిగి కార్తీక శుద్ధ ఏకాదశి ఉత్థాన ఏకాదశి వరకు ఆ 4 మాసములు చాతుర్మాస వ్రతం చేయటం కూడా మన భారతీయ సంప్రదాయములలో ఒకటి. ఆ రోజు శ్రీహరి శేషతల్పం పైనుంచి మేల్కొంటారు. ఈ చాతుర్మాస్య దీక్షను సన్యాసులు మాత్రమే కాదు, సంసారులు, వయో లింగభేదము లేకుండా భక్తులందరూ దీన్ని ఆచరిస్తూ ఉంటారు. ఈ తొలి ఏకాదశి నాడు గోపద్మ వ్రతం చేయుట ఎంతో విశిష్టమైనదిగా చెప్తారు. శ్రీ గోమాత పూర్తిగా విరాట్ పురుషుని రూపంతో పోల్చబడింది. గోవునకు ముఖమునందు వేదాలు, కొమ్మలయందు హరిహరులు, కొమ్ముల చివర ఇంద్రుడు, లాలాటమున ఈశ్వరుడు, కర్ణములందు అశ్విని దేవతలు, నేత్రములందు సూర్యచంద్రులు, దంతములయందు గురుడు, జిహ్వయందు సరస్వతి, ఉదరమునందు స్కందుడు, రోమకూపములందు ఋషులు, పూర్వభాగమునందు యముడు, పశ్చిమ భాగమునందు అగ్ని, దక్షిణ భాగమున వరుణ కుబేరులు, వామ భాగమునందు యక్షులు, ముఖమునందు గంధర్వులు, నాసాగ్రమందు పన్నగలు, ఆపానంబున సరస్వతి గంగాతీర్థంబులు, గోమయంబున లక్ష్మి, పాదాగ్రంబున ఖేచర్లును అంబా అంటూ అరిచే అరుపులో ప్రజాపతి, స్తనములందు చతుస్సాగరములు ఉన్నట్లుగా వర్ణింపబడెను. కావున గోవును పూజిస్తే సమస్త దేవతలను పూజించినట్లేనని.